తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Appasani Rajesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు ఢిల్లీ వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో అమిత్ షాని కలిశారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారేమో నరేంద్ర మోడీని కలిశారు. అసలు ఏం జరుగుతుంది ఈ ఢిల్లీ పర్యటనలో?
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పర్యటనలు రాజకీయ నేపథ్యంలో జరిగినాయి. అంటే వారికి ఏం అధికారిక హోదాలు లేవు. వారు రాజకీయ పార్టీ అధ్యక్షులుగా ఎన్డీఏ నాయకులు అంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నడ్డా గారు అలాగే అమిత్ షా గారితో రాజకీయపరమైన చర్చల గురించి వాళ్ళు ఢిల్లీ వెళ్ళటం జరిగింది. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని కలవటం జరిగింది. అంటే ఒక అధికారిక పర్యటన అది. కాకుంటే ఇక్కడ సహజంగా ఇద్దరు రాజకీయ నాయకులు కలిసినప్పుడు అధికారిక సమావేశమైనా ప్రైవేట్ సమా సమావేశమైనా లేదు ఏదైనా ఫంక్షన్లో కలిసినా కూడా ఖచ్చితంగా రాజకీయ ప్రస్తావన వస్తాయి.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు కలిసినా కూడా ఎంతటి స్థాయిలో చర్చ జరిగిందో చెప్పలేం. కానీ అక్కడ ఒక ఇరవై నిమిషాలు మాత్రమే కలిశారు, ఇరవై నిమిషాలు మాత్రమే వాళ్ళ ఇద్దరి మధ్య సంభాషణ జరిగిందని అంటున్నారు. రాజకీయపరమైన ప్రస్తావన అసలు ఏం జరగలేదా అని అన్నా కూడా
అంటే పొత్తు విషయం గురించి ఏం టాపిక్ వచ్చిండదు అంటారా?
అంటే భారతీయ జనతా పార్టీ వైసీపీ పార్టీతోటి అధికారికంగా పొత్తు పెట్టుకోవడానికి సిద్ధపడకపోవచ్చు.
ఓకే
అటువంటి పొత్తు ఖరారయ్యే అవకాశం ఉంటే రెండు వేల పంతొమ్మిదిలోనే అయ్యి ఉండేది. రెండు వేల పది పదకొండులో వైసీపీ ఏర్పాటు జరిగిన తర్వాత వాస్తవంగా కాంగ్రెస్ పార్టీతోటి విభేదించి బయటకు వచ్చి వైసీపీ ఆవిర్భావం జరిగింది. ఆ రోజు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు నమోదైనవి, ఆయన జైలు పాలయ్యారు. జైలు పాలు అయిన నేపథ్యంలో కూడా ఆ రోజున ప్రతిపక్ష పార్టీలో ఒక రాష్ట్రపతి అభ్యర్థిని పెట్టింది, కాంగ్రెస్ పార్టీ ఒక రాష్ట్రపతి అభ్యర్థిని ప్రణబ్ ముఖర్జీ గారిని ప్రతిపాదించారు. కాంగ్రెస్ పార్టీతో విభేదించి తను జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అదే కాంగ్రెస్ అభ్యర్థి ప్రణబ్ ముఖర్జీ గారికే ఓటేయడం జరిగింది రాష్ట్రపతి ఎన్నికల్లో. ఆ రోజు బీజేపీ పార్టీకి ఓటేయలే.
ఓకే
తర్వాత ఆయన బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కూడా జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో భారతీయ జనతా పార్టీని మతతత్వ పార్టీగా సంబోధించడం జరిగింది. ఆ రోజుల్లో కూడా నేను రేపటి రోజున మా ఎంపీలు సెక్యులర్ ఐడియాలజీ ఉన్న పార్టీలకే మద్దతు ఇస్తామని చెప్పని చెప్పడం జరిగింది. ఆ రోజుల్లో కూడా జరిగిన చర్చ ఏంటంటే ఈయన కాంగ్రెస్ పార్టీతో విభేదించారని చెప్పని చెప్తారు, కానీ కాంగ్రెస్ పార్టీ కూటమికి మద్దతు ఇస్తానని చెప్పని చెప్తున్నారని కూడా ఆ రోజుల్లో చాలా కీలకంగా చర్చ జరిగింది.
ఓకే
తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఇవాళ అంటే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నరేంద్ర మోడీ గారికి అన్ని సందర్భాల్లో ఇక్కడ రెండు వేల పంతొమ్మిది అనే కాదు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత కూడా ఒకసారి గమనించుకుంటే మీరు ఆ రోజు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు కూటమిగా పోటీ చేసినాయి. అంటే జనసేన ఎన్నికలకు పోటీ చేయకున్నా కూడా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం అభ్యర్థులకు అనుకూలంగా ప్రచారం చేశారు, వాళ్ళకి అనుకూలంగా మద్దతు తెలపడం జరిగింది.
అయినా సరే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి అధికారం చేజిక్కించుకున్న తర్వాత కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎలయన్స్ పార్ట్నర్గా ఉన్న తెలుగుదేశం పార్టీ కన్నా ముందుగా తాను ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ గారిని కలిసి అభినందన తెలిపి రావడం జరిగింది.
ఓకే.
అంటే తనకి ప్రత్యర్థులుగా పోటీ చేసినా సరే నరేంద్ర మోడీ గారిని కలిసి అభినందనలు తెలిపి రావడం జరిగింది. ఆనాటి నుంచి కూడా నరేంద్ర మోడీ గారితో ఇక సుహృద్భావ వాతావరణంలోనే వారికి ఆ అటాచ్మెంట్ కొనసాగుతుంది. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి చాలా కీలక అంశాల్లో నరేంద్ర మోడీ గారు ప్రతిపాదించిన చాలా బిల్లులకి భారతీయ వైసీపీ పార్టీ కూడా మద్దతు తెలపడం జరిగింది. రాష్ట్రపతి అభ్యర్థుల ఎంపీ, రాష్ట్రపతి ఎంపిక, ఉపరాష్ట్రపతి ఎంపిక, ఇటువంటి సందర్భాల్లో మీరు ఆ రోజు రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్ గారు ఎలయన్స్ పార్ట్నర్గా ఉన్న తెలుగుదేశం అభ్యర్థుల కన్నా, తెలుగుదేశం ఎమ్మెల్యేల కన్నా కూడా ముందుగా ఆయన ప్రచారానికి వచ్చిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు బేగంపేట ఎయిర్పోర్ట్లోనే కలిసిన సందర్భం చూసాం మనం. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఎలయన్స్ పార్ట్నర్గా కొనసాగవసరలా, పొత్తు అధికారంగా పెట్టుకోవసరలా, ఆ అవినాభావ సంబంధం భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య నిన్నటి వరకు కొనసాగింది అనేది వాస్తవం.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అమిత్ షాకి మీటింగ్ ఏ విషయం మీద అయిందంటారు?
ఇక్కడ మీరు గమనించుకుంటే నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి గతంలోనే రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పుత్రవాత్సల్యం ఉంది అని చెప్పని చెప్పడం జరిగింది. కాకుండా ఏంటంటే వారు అధికారికంగా ప్రకటించారు. ప్రకటించుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నరేంద్ర మోడీ గారి పట్ల పితృవాత్సల్యం ఉందనేది కూడా చాలా సందర్భాల్లో తేటతెల్లమైంది. అంటే ఆ గౌరవ మర్యాదలు ప్రదర్శించడం, తిరుపతి ఎయిర్పోర్ట్లో స్వయంగా కాళ్ళకు నమస్కారం చేయటం, ఇవన్నీ చూసినప్పుడు అధికారికంగా పొత్తు అయితే లేదు కానీ ఆ అటాచ్మెంట్ అయితే కొనసాగుతూ ఉంది.
ఓకే.
ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అంటే వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ల లేదు రాబోతున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూల ఫలితాలు వచ్చే ఆస్కారం లేదనుకుంటున్నారా, లేదు దాదాపుగా నాలుగు దశాబ్దాలుగా తెలుగుదేశంకి జన భారతీయ జనతా పార్టీకి మధ్య ఉన్న రాజకీయ సంబంధ బాంధవ్యాల నేపథ్యంలో పూర్వమిత్రులను మరొకసారి చేరువ చేసుకోవాలనుకుంటున్నారో తెలియదు కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారికి పిలుపు రావడం, దానికి స్పందించి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. అక్కడ తిరిగి మళ్ళీ మీరు ఎన్డీఏలో భాగస్వాములు కండి అని చెప్పని అమిత్ షా గారు ప్రతిపాదించడం, చంద్రబాబు నాయుడు గారు కూడా మేము అంతర్గతంగా మా పార్టీలో మాట్లాడుకొని మీకు ఫైనల్ చేస్తామని చెప్పని, అంటే ఇన్ ప్రిన్సిపల్ చేరాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగానే అక్కడ పరిస్థితులు తెలుస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ నేను మొదట్లో ప్రస్తావించినట్టుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఎన్డీఏలో భాగస్వామి.
అవును.
చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించి పిలిచారు. ఈ పిలుపులు ఈ అంటే వీళ్ళు వెళ్ళి చర్చించి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ వెళ్ళటం, అక్కడ నిర్మలా సీతారామన్ గారితో, ప్రధానమంత్రి గారితో వారు చర్చించిన తీరు చూస్తే వారి దగ్గర నుంచి వచ్చిన, అంటే ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన ప్రెస్ నోటు ప్రకారం వారు విభజన చట్టానికి సంబంధించి రాష్ట్రానికి పెండింగ్ ఉన్న అంశాల గురించి, నిధుల గురించి ప్రస్తావించినట్టుగా వార్త బయటికి రావడం జరిగింది.
అవును. ఓకే.
కాబట్టి ఒకటైతే వాస్తవం, నరేంద్ర మోడీ గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా మొట్టమొదటి రాజకీయ నాయకులు. ఖచ్చితంగా ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. రాష్ట్రాల్లో ఉన్న రాజకీయాల గురించి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థిగా ఉన్నారు. ఆయన వచ్చి భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో చర్చలు జరిపెళ్ళారు. వాడి గురించి అసలు ప్రస్తావన రాలేదా అని అంటే ఖచ్చితంగా ప్రస్తావన వచ్చే ఉంటుంది.
ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి మీకు చంద్రబాబు నాయుడు గారితో అవసరం ఏముంది, నేను మీకు అన్న నా సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నా కదా, మీకు అన్ని బిల్లులకు మద్దతు తెలుపుతూ ఉన్నా కదా, మీరెందుకు ఇప్పుడు ఆయన్ని చేరువ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు? ఈ ఈ ఖచ్చితంగా ఈ చర్చలు జరిగే ఉంటాయి. అంతిమంగా నిర్ణయించుకోవాల్సింది భారతీయ జనతా పార్టీ.
అవును.
భారతీయ జనతా పార్టీకి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైపు నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి అన్ని విధాల మద్దతు దొరుకుతున్నది వాస్తవం. అది వాళ్ళకి తెలుసు. తెలుసుండి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని పిలిచారు అని అంటే చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడే పిలవటం కాదు. మీరు గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు ముందు అప్పుడు కూడా ఒకసారి నడ్డా గారు, అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించడం జరిగింది. అప్పటికి జరుగుతున్న చర్చ ఏంటి అంటే, ఆ సమావేశం తర్వాత ప్రజల్లో జరిగిన చర్చ ఏంటి అంటే, తెలంగాణ ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపమని అడిగారు చంద్రబాబు నాయుడు గారిని. చంద్రబాబు నాయుడు గారు దాని గురించి ఇట్లాగే ఇప్పుడు ఏదైతే ఆలోచించుకొని చెప్తామని చెప్పారో ఏ విషయం ఖరారు చేయకుండా వచ్చేసారు వచ్చారు. అంటే వాళ్ళు పిలిచి అడిగిన ఈయన వైపు నుంచి ఏ సమాధానం చెప్పలేదు కాబట్టే ఈ అరెస్టు జరిగిందని కూడా రకరకాలుగా ప్రజల్లో చర్చ జరిగింది ఆ రోజున.
ఓకే.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వ సహకారం ఉందా లేదనేది అంతర్గతంగా వాళ్ళకి తెలియాలి, కానీ ప్రజల్లో అయితే ఆ భావన ఉంది. అంటే ఇక్కడ ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని పిలిపించడం జరిగింది. మళ్ళీ ఇప్పటికీ ఈయన వైపు నుంచి నిర్దిష్టంగా మీకు ఇన్ని సీట్లు ఇస్తామనో లేదు మీతో కలిసి కొనసాగుతామనో ఈ కన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా అయితే ఇప్పటికి ఇంకా సమాచారం పూర్తి స్థాయిలో ధృవీకరణ జరగల.
అవును.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళటం జరిగింది. కాబట్టి ఒకటైతే వాస్తవం, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అంటే ఇద్దరికీ విన్ విన్ సిచ్యుయేషన్. అంటే భారతీయ జనతా పార్టీకి కూడా దక్షిణాదిలో చంద్రబాబు నాయుడు గారితో అవసరం ఉంది. ఎందుకుంది? ఈ మధ్య గత వా వారం పది రోజుల నుంచి దక్షిణాది ఉత్తరాది అని చెప్పనే ఒక చర్చ చాలా తీవ్రంగా నడుస్తుంది.
ఓకే.
అది జాతీయ మీడియాలో కూడా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేయటం, పినరయి విజయన్ గారు కేరళ ముఖ్యమంత్రి హోదాలో వారు ధర్నా చేయటం, డిఎంకే నాయకత్వం కరుణానిధి గారి పార్టీ తమిళనాడు ప్రభుత్వం వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేయటం, అంటే దక్షిణాది రాష్ట్రాల నుంచి సెంట్రల్ పూల్కి వస్తున్న ట్యాక్సెస్కి సెంట్రల్ నుంచి దక్షిణాది రాష్ట్రాలకి దక్కుతున్న కంట్రిబ్యూషన్తో కంపేర్ చేసి చూసినప్పుడు పన్నులు మేము ఎక్కువ చెల్లిస్తున్నాం, అదే ప్రపోర్షన్లో మాకు దక్కట్లేదు, మాకు గ్రాంట్స్ దక్కట్లేదు, పన్నులు చెల్లించని రాష్ట్రాలకి మీరు అధికంగా చెల్లింపులు చేస్తున్నారు, దక్షిణాది రాష్ట్రాల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు అని చెప్పనే ఒక భావన ఎప్పటి నుంచో ఇది నడుస్తూ ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో చాలా నిగూఢంగా ఈ చర్చ ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది. దక్షిణాది వివక్షకు గురవుతుంది, కేవలం ఉత్తరాది రాష్ట్రాలకే ప్రయారిటీ ఇస్తున్నారని చెప్పని చాలా తీవ్రంగా చర్చ నడుస్తుంది. ఈ చర్చ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈ దక్షిణాది ఉత్తరాది అనే ఈ చర్చ తీసుకురావటం, దక్షిణాది వివక్షకు గురవుతుందనే చర్చ తీసుకురావటం భారతీయ జనతా పార్టీకి ఏ విధంగానూ క్షేమకరం కాదు. కాబట్టి ఇక్కడ మూడు బలమైన రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు, కేరళ, మూడు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిరసన గళం లేవనెత్తడం జరిగింది. ఇది జాతీయ మీడియాలో కూడా చాలా విస్తృతంగా గణాంకాలతో కలిపి రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి సీనియర్ జర్నలిస్టే ట్విట్టర్లో మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఏ రాష్ట్రం నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి ఎంత ట్యాక్సెస్ వస్తున్నాయి, అదే ప్ర అంటే ఆ వస్తున్న ట్యాక్సెస్కి ఇన్ రిటర్ను ఆయా రాష్ట్రాలకి దక్కుతున్న, అంటే ఒక రూపాయి ఒక రాష్ట్రం పన్ను కేంద్ర ప్రభుత్వానికి చెల్లిస్తుంటే దాంట్లో ఆ రాష్ట్రానికి వస్తున్న గ్రాంట్ ఎంత అనేది చూసుకున్నప్పుడు కర్ణాటక నుంచి వెళ్తున్న ట్యాక్సెస్లో zero point one three అంటే పదమూడు పైసలు మాత్రం కర్ణాటక మళ్ళీ తిరిగి గ్రాంట్ వస్తుంది అన్న వార్త.
okay
అదే సందర్భంలో బీహార్ రాష్ట్రానికి ఏడు రూపాయలు పైగా, అంటే ఒక రూపాయి బీహార్ చెల్లిస్తుంటే బీహార్కి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏడు రూపాయలు పైగా, అంటే ఈ దక్షిణాది రాష్ట్రాల నుంచి కలెక్ట్ చేస్తున్న పన్నుల్ని యూపీ, బీహార్ లాంటి రాష్ట్రాలకి అధికంగా ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, పన్నులు చెల్లిస్తున్న మాకు మా పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు అని చెప్పని దక్షిణాదిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా విస్తృతంగా చర్చ నడుస్తున్న నేపథ్యంలో దక్షిణాదిలో చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవజ్ఞుడు, సుదీర్ఘ నేపథ్యం ఉన్న, దాదాపుగా నలభై సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ లాంటి పార్టీని ఎన్డీఏలో భాగస్వామిగా చేసుకున్న పక్షంలో దక్షిణాది పట్ల మేము వివక్ష ప్రదర్శించట్లేదు అని చెప్పని కొంత ఆ భావం ప్రజల్లో కలిగించడానికి నిన్న పివి నరసింహారావు గారికి, స్వామినాథన్ గారికి భారతరత్న ప్రకటించడం కూడా ఇదే ఉద్దేశంతో అని చెప్పని కూడా చాలా చర్చ నడుస్తుంది.
ఓకే.
అంటే దక్షిణాదికి సంబంధించిన former prime minister P V Narasimha Rao గారికి, అట్లాగే స్వామినాథన్ గారు గ్రీన్ రెవల్యూషను, ఆహారాన్ని గ్యా అంటే ఆహార భద్రతను కలగజేసిన గ్రీన్ రెవల్యూషను ఆవిష్కర్త స్వామినాథన్ గారికి ఇవాళ భారతరత్న ప్రకటించడం అనేది ఈ దక్షిణాది అనే ఆ వివక్ష మేము ప్రదర్శించట్లేదు అని చెప్పని నిరూపణ చేసుకోవడానికి ఆ ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. ఇక్కడ మీరు గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారిని అలయన్స్ పార్ట్నర్గా కొనసాగుతున్న సందర్భంలోనే ప్రధానమంత్రి హోదాలో జగన్ నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వన్ అవర్ అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే దేశంలో ఉన్న ఏ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వని అపాయింట్మెంటు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఇవ్వడం జరిగింది.
అవును.
మరి ఇవాళ అదే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించి చర్చలు జరిపారు అని అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని డిజోన్ చేసుకోవడానికి సిద్ధపడ్డట్టుగానే అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పర్యటన చేసినా, ఇంకే ఇప్పుడు ఎన్ని విజ్ఞప్తులు చేసినా కూడా ఇవి ఇంకా సానుకూల ఫలితాలు ఇవ్వకపోవచ్చు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ రాజకీయ అవసరాల దృష్ట్యా, వాళ్ళ అంటే ఎన్నికల్లో వాళ్ళకి ప్రజల నుంచి మద్దతు దక్కించుకునే నేపథ్యంలోనే ఖచ్చితంగా రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా తీర్పు ఎటు ఉండబోతుంది అనేది వాళ్ళకుండే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకుండే సర్వే రిపోర్ట్లు వాళ్ళకు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని డిజోన్ చేసుకోవడానికి వాళ్ళు సిద్ధపడ్డట్టుగా మనకి తేటతనం అవుతానే ఉంది.
Thank you sir.